Praise lord. ప్రభు నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయంలో నుండి ధ్యానించుకుందాము. ప్రేమ. మనము దేవుని ప్రేమను కలిగి ఉన్న వారమైతే ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. మనము దేవుని ప్రేమ కలిగి ఉన్న వారమైతే దీర్ఘకాలము కూడా మనము సహించే వారముగా ఉంటాము. ఇతరుల ఎడల దయ చూపిస్తాము. ప్రేమ, దేవుని ప్రేమ కలిగి ఉన్నాము కనుక అది ఏమాత్రము కూడా మచ్చరపడదు. ప్రేమ, దేవుని ప్రేమ ఏమాత్రము కూడా డంబముగా గొప్పగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. దేవుని ప్రేమ అమర్యాదగా నడువదు, సొంత ప్రయోజనము కొరకు విచారించుకొనదు. దేవుని ప్రేమ త్వరగా కోపపడదు. అపకారమును, ఇతరులకు హాని చేయాలనే తత్వమును మనస్సులో అట్టి ప్రేమ ఉంచుకొనదు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. కాబట్టి నేను ఇలా చెప్పుచున్నాను, మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ అన్య భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే ఏ విధముగా అయితే కంచు అనగా ఇనుము మోగుతాదో అలాగ గణగణ లాడు తాళము వలె ఉన్నాను. కాబట్టి నేను ప్రేమ కలిగి ఉండాలి. ప్రవచింపు కృపావరము కలిగి ఉన్నను, మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడైనను, కొండలను పెకిలింపగల సంపూర్ణ విశ్వాసము గలవాడినైనను, అట్టి ప్రార్థన కలిగిన వాడనైనను, దేవుని ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను, ఎందుకు పనికిరాని వాడను. కాబట్టి బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను, ఇట్టి మంచి క్రియలు చేసినను, బీదవారికి భోజనము పెట్టినను, నేను ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. కనుక దేవుని యొక్క ప్రేమను నేను కలిగి ఉండాలి, మనము కలిగి ఉండాలి. దేవుని యొక్క ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. దేవుని ప్రేమ మచ్చరపడదు, దేవుని ప్రేమ డంబముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా మాట్లాడదు, సొంత ప్రయోజనము కొరకు అది ఉండదు. ప్రేమ త్వరగా కోపపడదు, ఇతరులకు హాని చేయాలనే తత్వమును మనస్సులో ఉంచుకొనదు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. కాబట్టి మనమందరము కూడా దేవుని ప్రేమను కలిగి ఉండాలని ప్రభు పేరట మిమ్ములను వేడుకొనుచున్నాను. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్. जय यीशु मसीह की। आज दिन की पवित्र वचन कुरिन्थियों की पहले पत्री 13 अध्याय में है। प्रेम धीरजवंत है और कृपाल है। प्रेम डाह नहीं करता। प्रेम अपनी बड़ाई नहीं करता और फूलता नहीं। यीशु मसीह की जय। वह अनरीति नहीं चलता, वह अपनी भलाई नहीं चाहता, झुंझलाता नहीं, बुरा नहीं मानता। यीशु मसीह की जय। यदि मैं मनुष्य और स्वर्गदूतों की बोलियां बोलूं और प्रेम न रखूं तो मैं टनटनाता हुआ पीतल और झनझनाती हुई झांझ हूँ। यीशु मसीह की जय। और यदि मैं भविष्यवाणी कर सकूं और सब भेदों और सब प्रकार के ज्ञान को समझूं और मुझे यहाँ तक पूरा विश्वास है कि मैं पहाड़ के खड़ा हूँ, परंतु प्रेम न रखूं तो मैं कुछ भी नहीं। यीशु मसीह की जय। और यदि मैं अपने संपूर्ण संपत्ति कंगालों को खिला दूं या अपनी देह जलाने के लिए दे दूं और प्रेम न रखूं तो मुझ कुछ भी लाभ नहीं। यीशु मसीह की जय। आमेन।